సింహరాశి వారికి ఒకవైపు అష్టమ శని సంచార స్థితి జరుగుతూ ఉండగా ఆరవ స్థానంలో పంచగ్రహ సంచార స్థితి, ఆదివారం అమావాస్య సందర్భంగా గ్రహదోషాన్ని ఎలా తొలగించుకొని అదృష్టానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి. రాశాధిపతి రవి భగవానుడు. వీరికి రాశిలోనే కేతు సంచార స్థితి, సంతాన స్థానంలో బుధుడు, వివాహమైనటువంటి దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువు అభివృద్ధి యోగదాయకం. ఆదివారం అమావాస్య మరియు ఆ తదనంతరం వచ్చిన పంతొమ్మిది ఇరవయో తారీఖున ఆత్మకారకుడు రవి, మనఃకారకుడు చంద్రుడు, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కళత్రతకారకుడు శుక్రుడు రుణరోగ శత్రుస్థానంలో సంచారం చేయడం వలన అనేక రకాలుగా ఇబ్బంది కలగబోతుంది. ఇలాంటి కాల సమయంలో మానవ ప్రయత్నంగా మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన, దేవతారాధన, కులదేవతల దర్శనం, గృహంలో తప్పగా ఒక గుమ్మడికాయను పూజ చేసి ఇంటి సింహద్వారాన్ని కట్టుకోవడం, నారికేల దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం, గుమ్మడికాయను పగలగొట్టి ఇంట్లో కాళ భైరవ స్వామి యొక్క స్మరణ అవసరం. కనుక తదనంతరము కుక్కకు మంచి రొట్టెలను ఆహారంగా ఏర్పాటు చేయడం, అనగా గోధుమ రొట్టెలను కానీ లేకుంటే చపాతీలు కానీ ఏర్పాటు చేయడము, కకి కాకి దేవతకు పాలు వీలైతే శక్తి మద్యాన్ని తీర్థంగా పోయగలిగినట్లయితే సకల దుష్టగ్రహాలు కూడా పారిపోతాయని చెప్పి గమనించాలి. అలాగే అష్టమంలో శని సంచార స్థితి ఉంది కనుక ఈ అమావాస్య, ఈ పంచగ్రహ కూటమి కాల సమయంలో దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వీలైనంత వరకు కోపానికి దూరంగా ఉండండి, మౌనంగా ఉండండి. ఏదైనా పనులు చేయాల్సి వస్తే ఈ నాలుగు రోజుల పైన పనిని వాయిదా వేసుకోవడంగా ఉత్తమోత్తంగా భావించగలగాలి. అలాగా సినిమా రంగాల్లో ఉండబడిన వారు, క్రియేటివిటీ రంగాలుగా ఉండబడిన వారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ట్రాన్స్ఫర్సు, సేవారంగ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాలుగా ఉండబడిన వారు ఎంతో ఓర్పు నేర్పు అవసరం. లేకపోతే భారీ ఆవేశానికి వెళ్ళారా, అనర్థంగా ఉన్నారా, భారీ మూల్యం చెల్లించక తప్పదు. పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు, మానసికమైన వేదనలు, దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక వీలైనంత వరకు ఓపికగా, పట్టుదలగా, లక్ష్య సాధనగా మీరు ప్రయాణం చేయగలగాలి. ఉండబడిన వాటితో సర్దుకుపోవండి, లేనటువంటి వాటి గురించి పెద్దగా ఆలోచించవద్దు. కనుక మౌనం, సూర్యారాధన, సరస్వతి మాత దర్శనం, కాలభైరవుడి యొక్క అష్టకం, వీటన్నిటి వలన మనశ్శాంతి, ఆయువృద్ధి, జ్ఞానవృద్ధి కలిగి ఉన్నతమైన జీవితాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు అని చెప్పి గమనించి తీరాలి.